ప్రియులారా, మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 14 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం మార్కు సువార్త 10వ అధ్యాయం 45వ వచనం. మనుష్య కుమారుడు పరిచారం చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణం ఇచ్చుటకును వచ్చెను. వ్యాఖ్యానాంశం క్రొత్త నిబంధన గురించి క్లుప్తముగా, రెండో భాగం మార్కు సువార్త. వ్యాఖ్యానాంశం క్రొత్త నిబంధన గురించి క్లుప్తముగా, రెండో భాగం మార్కు సువార్త. వ్యాఖ్యానం: మార్కు అనే పేరుకు కాపుదల అని అర్థం. మార్కు తన సువార్తలో యేసు ప్రభువును పరిపూర్ణ సేవకునిగా కనుపరచుచు ఆయన పరిచర్యను గురించి సాధారణమైన భాషలో సూటిగా చక్కగా వివరించాడు. ఇందులోని సంఘటనలు అవి జరిగిన వరుస క్రమములో పొందుపరచబడినవి. ఈ సువార్తలో మాత్రమే ఇట్టి క్రమమును చూడగలం. మిగిలిన సువార్తల్లో ఆ సంఘటనల యొక్క ముఖ్య ఉద్దేశానికి అనుగుణంగా అవి పొందుపరచబడినవి. ఈ సువార్తలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు జరిగించిన అనేక వృత్తాంతాలు ఒకదాని వెంట ఒకటి వివరించబడుచుండగా వాటిలో ఆయన దీనత్వము, అలసటలేని ఆయన పరిచర్య ఎంతో ప్రజ్వలిస్తూ ఉంటాయి. అసంఖ్యాకమైన ఆర్తుల అవసరాలు సరైన సమయంలో సరైన విధంగా ప్రభు తీర్చాడని ఈ సువార్తలో మనం చూడగలం. దేవుని చిత్తమును నెరవేర్చటానికి తనను తాను పరిపూర్ణముగా సమర్పించుకొని ఆయన మరణించి మానవాళి యొక్క ప్రగాఢమైన అవసరతను తీర్చటానికి ఆయన సేవ చేశాడు. ఆయన బలి అర్పణలోని పాప పరిహారార్థ బలి కోణము మనకిక్కడ కనబడుచున్నది. అనగా ఆయన మన పాపములను భరించటమే గాక దేవునికి విరోధముగా ఉన్న పాప స్వభావమును, ప్రతి పాపమునకు రావలసిన దేవుని తీర్పును ఆయన తన మీద వేసుకున్నాడు. ఈ విషయంలో కూడా ఆయన సమర్పణ కలిగి దేవుని సేవకుడుగా తన పరిచర్య చేశాడు. వర్ణింప శక్యము గాని వేదనాభరితమైన ఆ చీకటి గడియలలో ఆయన దేవుని చేత విడనాడబడవలసి వచ్చెను. మార్కు తన సువార్తలో వెంటనే అను మాటను వాడటాన్ని మనం ఎంతైనా గమనించాలి. మన ప్రభు అయిన యేసు ఒక సేవకునిగా కలిగి ఉన్న ప్రశస్తమైన గుణలక్షణాల్లో ఇది ప్రాముఖ్యమైనది. ఆయన సమర్పణ జీవితాన్ని చూచి ఆయనను ప్రశంసించటమే కాక ఆయన కృపచేత రక్షింపబడిన మనం ఆయన యొక్క మంచి మాదిరిని వెంబడించుదుముగాక. సహోదరుడు LM గ్రాంట్ శుభములతో వందనాలు.